అండ్ Gopalakrishna గారు నార్మల్గా ఒక లెజెండరీ హీరో 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న ఈ శుభతరుణంలో మీ ఇంటి నుంచి ఒక హీరో రాబోతున్నాడు. It's a rare coincidence, చాలా అద్భుతమైన కోఇన్సిడెన్స్ ఇది.
Gopalakrishna నాగేశ్వరరావు మా ఇంటికి వచ్చేవాడు.
అవును,
మేము మా ఫాదర్ డైరీ ఫామ్ ఉండేది.
మెహదీపట్నంలో ఉన్నప్పుడు 3 సార్లు వచ్చారు.
డైరీ ఫామ్ ఉండేది మా నాన్నగారికి. ఆయన ఆవులు గేదెలు ఎలాంటివి కొంటున్నాడు మా ఫాదరు అని చూడటానికి వచ్చేవాడు.
చూడటానికి ఎందుకు వచ్చేవాడంటే, ముందు మేము నూజివీడులో ఉండేవాళ్ళం. అక్కడ అక్కినేని రామబ్రహ్మం గారు అని వారి అన్నయ్య గారు ఉండేవారు.
ఓకే.
అప్పుడు నాగేశ్వరరావు గారు వాళ్ళ అన్నయ్య గారిని చూడటానికి వచ్చి, పక్కన కండ్రి తోటలో మేము ఉంటే మమ్మల్ని చూడటానికి వస్తే మా నాన్నగారు వీడు మీ అభిమాని అన్నాడు. ఏ నువ్వు నా అభిమాని కదా,
మిమ్మల్ని
నేను ఎన్టీ రామారావు అభిమాని అంటే
ntr
నవ్వేశాడు ఆయన.
కనీసం మొహమాటం కూడా నేను కూడా మీ అభిమానులు అనలేదు.
అనలా అనంగా ఉంటే ఎర్రసాల వాళ్ళ భుజాలకి ఎందుకు వస్తాయి?
ఎందుకు వస్తాయి?
కానీ ఆయన పెద్దవాడు కాబట్టి ఆశీర్వదించాడు.
అదేలేండి.
ఆ తర్వాత కూడా ఎన్ని సంవత్సరాలు ఆయనకి 6 సినిమాలు రాసాం మేము.
రాసాం.
కాకపోతే ఆయన బాడీ లాంగ్వేజ్ కాదు కాబట్టి మాది, అయినా 6 సినిమాలు రాసాం, అందులో 400 రోజులు ఆడినాడు.
సీరియల్ రాసాం, సీరియల్
అప్పుడు అలా ఆయనతో స్టూడియోలో షూటింగ్ ఉంది అనగానే ఆయన ఒక రూమ్ ఉండేది అక్కడ అన్నపూర్ణ స్టూడియోలో.
అవును అవును.
అక్కడికి వెళ్ళి ఇద్దరం కూర్చుని ఆయనకు నమస్కరించి చేసేవాడు.
అదే మీ ఇద్దరికి కూడా ఒక అద్భుతమైన సినిమా ప్రయాణంలో అక్కినేని నాగేశ్వరరావుతో ఒక అద్భుతమైన జ్ఞాపకాన్ని దేనైనా గుర్తు చేసుకోండి గురుగారు.
నాగేశ్వరరావు చేతుల మీద నేను అవార్డు తీసుకోవటం అంటే ఎందుకో చిన్నప్పటి నుంచి నాగేశ్వరరావు గారు అంటే ఇష్టపడేవాడు. రామారావు కూడా ఇష్టమే, కానీ పౌరాణికాలు అంటే ఇష్టం ఆయన, సోషల్ కాదు.
ఓకే.
ఈయన పెద్ద పౌరాణికాలు ఉండేది కాదు. అలా ఇద్దరిని, కానీ ఎక్కువ నాగేశ్వరరావు సోషల్ కదా. ఇప్పుడు నేను బాగా ఏజీ ఆఫీసులో పనిచేసేవాడిని, అకౌంటింగ్ క్లాస్.
ఓకే.
దాంట్లో నాటకాలు బాగా ఎక్కువ రాశా. నాటకాలు రాసినప్పుడు రవీంద్ర భారతిలో పెర్ఫార్మెన్స్ చూడటానికి వచ్చేవాడు ఆయన నాగేశ్వరరావు. రామారావు ఎప్పుడు రారు, నాగేశ్వరరావు వచ్చేవాడు. వచ్చి నేను యాక్ట్ చేస్తే కొంచెం ఇమిటేట్ చేసేవాడు ఆయన. వీడెవడు నన్ను ఇమిటేట్ చేస్తాడు అని లోపలికి వచ్చి నన్ను కంగ్రాచులేట్ చేశాడు, బాగా చేస్తాను పైకి వస్తాను అని. ఆ సినిమాలో ఆది సుబ్బారావు సినిమాలో నన్ను పెట్టించాడు.
అవును
కానీ అదేంటంటే ఇంటర్వల్ సీన్లో వస్తుంది ఆ సీన్. ఆయన ఫస్ట్ కొత్త వాళ్ళతో తీశాడు.
అందరూ కొత్త వాళ్ళతో తీశారు.
తేనె మనుషులు
దాంట్లో ఇంటర్వెల్లో పోయింది. సర్లే మళ్ళీ రాదా అవకాశం అనుకున్నా. కరెక్ట్గా సారథి స్టూడియోస్ వాడు తీసిన సినిమాకి రాయాల్సి వచ్చి వెళ్ళాం స్టూడియోకి.
స్టూడియో అంతే, డెస్టినీ మీరు అలా కలవాల్సింది ఉంది, కలిసారు అంతే.
అది తలరాత అంతే.
రామారావు నాగేశ్వరరావు కలిపి జ్ఞాపకం అది. త్యాగరాయ గాన సభ, రవీంద్ర త్యాగరాయ గాన సభ అనుకుంటున్నా. ఆ మహా మీటింగ్ జరుగుతుంది. నేను వెనకాల కూర్చుని ఉన్నాను, నాగేశ్వరరావు మైక్ దగ్గర ఉన్నారు. ఉండి ఈ గోపాలకృష్ణ ఒకడు గుడ్డకు వస్తే ఎన్టీ రామారావు కనపడతాడట, ఒకసారి కోసి చూడాలి నేను ఇలా ఓ అని జనం చప్పట్లో. ఆ జ్ఞాపకం నేను మర్చిపోలేదు. నా గుండె కోసి చూడాలి అని ఆయన అన్న మాట నిజంగానే, అంటే నా గుండెకి వస్తే ఎన్టీ రాముడు కనపడతాడని ఎక్కడో చెప్పా ఒక సభలో, అది ఆయనకి రీచ్ అయింది. ఆయనకి రీచ్ అయ్యి ఆయన మోస్తారు దాన్ని. అంటే గుండె నిండా ఉన్నారని అర్థం నవ్వారు ఆయనే మళ్ళీ, నా గుండెల్లో ఆయన ఉన్నాడు అనేది అతని ఉద్దేశం అని మళ్ళీ ఆయనే.
అంతే కదండి.
చాలా మహానుభావులండి వాళ్ళిద్దరూ. రెండు కళ్ళు అని ఎవరు మొట్టమొదట అన్నారో నాకు తెలియదు కానండి, పరిశ్రమకి రెండు కళ్ళు ఆనాడు కాదండి, ఈనాటి కూడా వాళ్ళే, ఏనాటికి వాళ్ళే, రామారావు, అక్కినేని నాగేశ్వరరావు.
ఏనాటికి ఏనాటికి 100% సార్. ఎందుకంటే
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.